హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం వీణవంక మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కొండపాక గ్రామాన్ని సందర్శించి గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఈదునూరి కుమార్ గారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. అలాగే వార్డు సభ్యులందరినీ కూడా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కొండపాక గ్రామానికి వచ్చిన ఈటల రాజేందర్కు గ్రామ మహిళలు పూలు చల్లుతూ మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడారు.
సైడ్ గుండు.
అందరు
గెలిపిస్తాం.
వంద శాతం గెలిచినట్టే సార్, వంద శాతం గెలిచినట్టే. వాళ్ళు చేసిన అభివృద్ధి ప- మనం చేసిన అభివృద్ధి పనులతోనే మనకు అభిమానం ఉన్నది అందరికి.
ఆయన మేము గెలిపిస్తాము, మేము అనుకున్న పనులు అయినా చెయ్యాలి.
సాయం చేయాలి కదా సార్. మా కాలనీ మా మా మేము సుద్ధలు గెలవాలి కదా.
జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల.
జై ఈటల, జై ఈటల, జై ఈటల.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై ఈటల, జై జై ఈటల, జై ఈటల, జై జై ఈటల, జై ఈటల, జై జై ఈటల,
జై ఈటల, జై ఈటల.
జై జై ఈటల,
జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొండపాక గ్రామం నుంచి ఈదునూరి కుమార్, ఆయన గుర్తు ఉంగరం గుర్తు. కొండపాక ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇరవై ఇరవై ఐదేళ్ళుగా నాతో పాటుగా అడుగులు అడుగు వేసి నడిచినవాడు కాబట్టి, పిలిస్తే పలికే బిడ్డగా ఉంటాడు కాబట్టి, ఏ ఇంట్లో ఏ ఆపద వచ్చినా ఏ అవసరం పడ్డా తప్పకుండా మాలాంటి వాళ్ళ సహకారంతో పరిశీలిస్తారు కాబట్టి, గ్రామ అభివృద్ధిలో గ్రామ అభివృద్ధిలో ముందు బాగా నిలిచేటువంటి అభ్యర్థి ఈదునూరు కుమార్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కొండపాక ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు విజ్ఞప్తి.